నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఇది ధనయోగం సంబంధించిన రెండో వీడియో మంది. దీనిలో రూల్స్ ఏమంటే, ఫస్ట్ రూల్ వచ్చి బుధుడు తన సొంత ఇంట్లో ఉండాలి, ఓన్ హౌస్లో ఉండాలి. అలానే ఆ ఇల్లు ఐదో ఇల్లు అయి ఉండాలన్నమాట, ఫిఫ్త్ హౌస్ అయి ఉండాలి, fifth house. Rule number two ఏంటంటే కుజుడు ప్లస్ చంద్రుడు పదకొండో ఇంట్లో ఉండాలి, లెవెన్త్ హౌస్లో ఉండాలన్నమాట. ఈ రెండు రూల్స్ సాటిస్ఫై కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బుధుడు సొంత ఇంట్లో ఉండాలంటే బుధుడికి ఏ ఇల్లు ఉంటే సొంత ఇల్లు? మిథునము, కన్యా కదా. ఫర్ ఎగ్జాంపుల్ లగ్నం కనుక కుంభలగ్నం అయితే అప్పుడు ఐదో ఇల్లు వచ్చి బుధుడు బుధుడు ఇల్లు అవుతుంది, మిథునం అవుతుంది. అప్పుడు బుధుడు సొంత ఇంట్లో ఉన్నట్టు. దీనికి పదకొండో ఇల్లు అంటే ధనుర్రాశి అవుతుంది అనమాట. అక్కడ కనుక కుజుడు ప్లస్ చంద్రుడు కనుక ఉంటే ఆ వ్యక్తి కుబేరుడు అవుతాడు ఒకటి. తర్వాత ఇంకో విధంగా ఎలా చెప్పచ్చు అంటే, బుధుడు కనుక ఇక్కడ ఉంటే, అంటే ఇక్కడ ఉండాలంటే ఇది ఐదో ఇల్లు అవ్వాలి కదా, ఐదు ఇది ఐదో ఇల్లు అవ్వాలంటే లగ్నం కనుక లగ్నం వృషభ లగ్నం అవ్వాలి అంతే కదా. లగ్నం వృషభ లగ్నం అవ్వాలి, అప్పుడే కనుక ఐదో ఇల్లు అవుతుంది. దీనికి పదకొండో ఇంట్లో అంటే మీన రాశిలో కుజుడు ప్లస్ చంద్రుడు ఉండాలి, అప్పుడు కూడా ఈ వ్యక్తి కుబేరుడు అయ్యే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే లగ్నం కనుక వృషభ లగ్నం అయితే ఐదో ఇంట్లో బుధుడు ఉంటాడు, సొంత ఇంట్లో బుధుడు ఉంటాడు. ఓకే, తర్వాత పదకొండో ఇంట్లో అంటే లగ్నానికి వెనకాల పన్నెండో ఇల్లు, ఇది పదకొండో ఇల్లు కాబట్టి ఆ పదకొండో ఇంట్లో కుజుడు కుజుడు చంద్రుడు కనుక ఉంటే అప్పుడు కూడా ఆ వ్యక్తి కుబేరుడు అయ్యే అవకాశం ఉందన్నమాట. సో ఈ రెండు కండిషన్స్లో కూడా ఆ వ్యక్తి కుబేరుడు అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. మీరు మీ ఆలోచనలు మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. ఉంటానండి. ఓ.